వేసుకుంటే రానున్న నున్న కళ్ళ కలిగోలో కూడా అత్తం వెచ్చని పిల్లలు మీరయ్యే లగ్గం వేసుకున్నాను పెట్టబేనా పెద్దరు కావచ్చు అత్తమ్మా గుర్తు అయ్యో గుర్ నాకున్న రాట నుంచి అయ్యో వయసు వైజాగ్కున్నావు

నేను ఏదన్నా కష్టం కాయ కష్టం చేసి నేను సాధుకుంటా పరు పని పోయి అన్న పోయి పనిపోయి నేర్చుకుంటా కానీ ఆ రాకపోతే ఇరీ కలికేం బాధ మారు ఒక మాంకాయలు వత్తులు చేసుకోగల తమ్ముడా మళ్ళీ పిల్లలు ఎక్కడ మరి ఆలోచన అక్కడ పిల్లలు ఎన్ని రోజులు అంటే ఉండాలి ఎన్ని రోజులు అంటే ఒక్క ఇంటి లోపల అక్కడ చేసుకోవాల్సిన నిలబెయ్యాలి

నచ్చలే నచ్చలే అన్నదానికి కనుక చేసుకున్నది కట్టేవాట్టింది నా తమ్ముడు బిరయ్య మరి ఒక్క నేను వెళ్ళే కనుక మరి ఆడవిల్ల ఒక ఉండంగా గోడ దాకా నిద్ర దాకా అదే తమ్ముడా తమ్ముడా బిరయ్య చేసుకోడు మీర నువ్వు నచ్చి తెచ్చుకున్నావు కాబట్టి మునిగింది కంగంటారు నచ్చిందరమంటారు ఒక వచ్చింది మూడు రసం అంటారు నచ్చింటాం తెచ్చుకోవడం నేను వాళ్ళు మాపెట్టం నేను కాదు